ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము అష్టావింశ స్తబకము శ్లోకం మరియు తాత్పర్యం పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. శ్లోకం పద్దెనిమిది. ఆపన్మహోగ్ర విషరాశి నిమగ్నమేతం దీనం త్వదీయ చరణం శరణం ప్రపన్నం ఉద్ధర్తుమంబా కరుణాపరిపూర్ణ చిత్తే విత్తేశమిత్రకులనారి తవైవ భారః. తాత్పర్యము: శివపత్ని దయామయ హృదయ అమ్మ, ఆపద అనడి భీకరమైన విషసముద్రమునందు మునిగి దీనుడనై నీ పాదమును రక్షకముగా ఆశ్రయించిన నన్ను రక్షించు భారము నీదే. శ్లోకం పంతొమ్మిది. లోకాదిరాగ్ని పతితం విపదంధకూపే సమృద్ధ దృష్టిమభిత స్థిమిరిచ్చటాభిః మాతః సముద్ధర కృపాకలితే మృడాని పుత్రం కరేణ జగతాం మభయంకరేణ. తాత్పర్యము: జగదీశ్వరి శివపత్ని దయామయి అమ్మ, ఆపద అనడి చీకటి నూతిలో బడి అన్ని వైపులా అంధకారముతో కన్నుగానని పుత్రుడునైన నన్ను సకల లోక రక్షకమైన చేతితో ఉద్ధరింపుము. శ్లోకం ఇరవై. అశ్వత్వదీయ పద పంకజ కింజరస్య దుర్భాగ్యపాక ఫలీకృత పౌరుషస్య ప్రాణేశ్వరీ ప్రమదలోకపతేరుపాయం వీక్షస్వతారణ విధౌ నిపుణే త్వమేవాం. తాత్పర్యము: పరమేశ్వర ప్రేయసి, నీ పాద పద్మసేవకుడును దురదృష్టము వలన వ్యర్థమైన పురుష ప్రయత్నము గలవాడును అయిన నన్ను తరింపజేయుటకు నీవే సమర్థవు. తరుణోపాయమును ఆలోచించి నన్ను తరింపుజేయము. శ్లోకం ఇరవై ఒకటి. మృత్యుంజయోరుమణిపీఠతటే నిషణ్ణే తాటకాంతి బహుళీకృత గండశోభే మాణిక్య కంకణల సత్కర పంకజాతే జాతే కులాచలపతేర్జయి పాతకం నః.
తాత్పర్యము: మృత్యుంజయుడుగు పరమేశ్వరుని తొడపై కూర్చుండి చెవి కమ్మల కాంతులతో చెక్కిళ్ల కాంతులను ఇనుమడింపజేయుచు హస్తముల యందు మణిమై కంకణములను ధరించిన పార్వతీదేవి మా పాపములను నశింపజేయుము. శ్లోకం ఇరవై రెండు. కిం తే వపుర్జననీ తప్తసువర్ణగౌరం కామారి మోహిని కిమిందు కలావలక్షం పాకారనీలమణిమే చకా కాంత్యుతాహో బంధూక పుష్పకలికారచివా స్మరామి. తాత్పర్యము: పరమేశ్వర మోహిని జనని, పుటము వేసిన బంగారం వలె పచ్చనైన నీ దేహమును ధ్యానింతునా, చంద్రుని వలె తెల్లనైన నీ దేహమును ధ్యానింతునా, లేక ఇంద్ర నీలమణి వలె నల్లనైన నీ దేహమును ధ్యానింతునా, లేక మంకిన పువ్వు మొగ్గ వలె ఎర్రనైన నీ దేహమును ధ్యానింతునా. శ్లోకం ఇరవై మూడు. త్వం సుందరీ నృపతి జాతజితస్త్వమంబా ధూమవతీ త్వమజరే భువనేశ్వరీ త్వం కాళీ త్వమీశ్వరీ శుకార్భకదారిణీ త్వం తారా త్వమాశ్రిత విపద్దలనాశిధరా. తాత్పర్యము: అమ్మా, నీవు త్రిపుర సుందరివి, ఈమెనే శ్రీ విద్యారూపిణి అందరు. నీవు పరశురామ జననివి, చిన్న మస్తకయగు రేణుకవు, వార్ధరహితమైన నీవు ధూమవతివి, ఈమెనే ధూమ్రవరాహి అందురు. నీవు భువనేశ్వరివి, సర్వేశ్వరివి, నీవు కాళివి, ఈమె దక్షిణ కాళి అనియు పిలువబడును. నీవు బాలస్వకస్తవు అయిన మాతంగివి. నీవు ఆశ్రయించిన వారి ఆపదలను నశింపజేయు తారాదేవివి. శ్లోకం ఇరవై నాలుగు. త్వం భైరవీ భగవతీ బగలాముఖీ త్వం రామా చ సా కమలకాననచారిణీ త్వం కైలాసవాసనయనామృతభానురేఖే కో వేదతే జననీ జన్మవతాం విభూతీః.
తాత్పర్యము: అమ్మా, నీవు భైరవివి, ఈమెను త్రిపుర భైరవి అందురు. నీవు బగళాముఖివి, ఈమెను సర్వస్తంభనకరి పీతవర్ణ అయిన బకముఖి అందురు. నీవు పద్మాలయగు లక్ష్మివి, శివుని కనులకు అమృత కిరణమగు చంద్రుని వలె ఆనందము కలిగించు జనని, నీ విభూతులను ఎవడు తెలుసుకొనగలడు? శ్లోకం ఇరవై ఐదు. ధన్వంతు సర్వ విభుత సుకృత ప్రియాణాం ధన్వంతు చాకిల సుఖాన్య గలాలసానాం ఆవర్జభూరికరణం పురజిత్తరణ్యా చిత్తం వసంత తిలకా కవిభర్తురేతాః. తాత్పర్యము: కవీశ్వరుడు గణపతి ముని వసంత తిలకావృత్తములలో రచించిన ఈ స్తుతులు పార్వతీ దయామయ హృదయమునకు ఆహ్లాదము కలిగించి పుణ్యాత్మ ఆపదలనన్నిటినీ నశింపజేసి పాపాత్మల సుఖములనన్నిటినీ తొలగించుగాక. ఇది సప్తమ శతకము అష్టావింశ స్తవకము శ్లోకము మరి తాత్పర్యము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు. అష్టావింశ స్తవకము సమాప్తము మరియు సప్తమ శతకము సమాప్తం. శుభం భూయాత్.